1950 జనవరి 26 ఉదయం సరిగ్గా 10:18 భారతదేశం ఒక స్వతంత్ర గణతంత్ర దేశంగా ప్రకటించబడిన క్షణం. 21 ఫిరంగుల గర్జనతో ఢిల్లీ మార్మోగిపోయింది. అసలారోజు ఏం జరిగింది? మనం ప్రతి ఏటా జనవరి 26నే గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి? ఎందుకు? మనకు 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చింది. కాని మనకంటూ సొంత చట్టాలు లేవు. అప్పటివరకు బ్రిటిష్ చట్టాలే అమలులో ఉండేవి. మన దేశ పరిస్థితులకు అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాజ్యాంగాన్ని రచించారు. 1949 నవంబర్ 26న దీనికి ఆమోదం లభించినా సరిగ్గా 1950 జనవరి 26 నుంచే ఇది అమలులోకి వచ్చింది. అందుకే భారత్ ఒక గణతంత్ర, అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం పాలించే దేశం. మొదటి రిపబ్లిక్ డే వేడుక 1950. దేశ తొలి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత ఇర్విన్ స్టేడియంలో 21 ఫిరంగుల సెల్యూట్ మధ్య జాతీయ జెండాను ఎగురవేశారు. ఆ రోజు నుంచి ప్రతి ఏటా జనవరి 26న జాతీయ సెలవు దినంగా జరుపుకుంటున్నాం. జెండా ఎగురవేసే సంప్రదాయం తేడాలు. ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఆగస్టు 15న ప్రధానమంత్రి జెండా ఎగురవేస్తే జనవరి 26న దేశ ప్రథమ పౌరుడైన రాష్ట్రపతి జెండా ఎగురవేస్తారు. ఎందుకంటే రాష్ట్రపతి రాజ్యాంగబద్ధమైన అధిపతి. రాష్ట్ర రాజధానుల్లో గవర్నర్లు ఈ వేడుకను నిర్వహిస్తారు. జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారు. మన మువ్వన్నెల జెండా వెనుక ఒక తెలుగువాడి కృషి ఉంది. వారే పింగళి వెంకయ్య గారు. మొదట ఎరుపు, ఆకుపచ్చ రంగులతో ఉన్న ఈ జెండాను గాంధీజీ సూచనతో మార్పులు చేసి మధ్యలో తెల్లరంగును, అశోక చక్రాన్ని చేర్చారు. 1947 జూలై 22న రాజ్యాంగ సభ దీనిని మన జాతీయ జెండాగా స్వీకరించింది. పరేడ్ మరియు బీటింగ్ రిట్రీట్. రాష్ట్రపతి భవనం నుంచి ఇండియా గేట్ వరకు జరిగే పరేడ్ మన సైనిక సత్తాను ప్రపంచానికి చాటిచెబుతుంది. ఈ వేడుకలు జనవరి 29న జరిగే బీటింగ్ రిట్రీట్తో ముగుస్తాయి. రైజీనా హిల్స్లో మూడు దళాల బ్యాండ్ సంగీతం వినిపిస్తూ మార్చు చేయడం కనువిందుగా ఉంటుంది. ముగింపు. రాజ్యాంగం రూపొందించడానికి మన పెద్దలకు 2 సంవత్సరాల 11 నెలల 17 రోజులు పట్టింది. ఈ గొప్ప ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం మన బాధ్యత. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.